మహాత్మా జ్యోతిబా ఫూలే నూట తొంభై ఏడవ జయంత్యుత్సవ వేడుకల్లో పాల్పంచుకుంటున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. మహాత్ములు రాజకీయాలతో నిమిత్తం లేకుండా, సమయంతో కూడా నిమిత్తం లేకుండా, సమయం అంటే నా ఉద్దేశం దశాబ్దాలు శతాబ్దాలు గడిచిన చెరగని ముద్ర వేసే మహానుభావులు, మహనీయులు, నిజమైన సంఘ సంస్కర్తలు కొంతమంది ఉంటారు. ముఖ్యమంత్రులు వస్తారు పోతారు, ప్రధానమంత్రులు వస్తారు పోతారు, మంత్రులు వస్తారు పోతారు, పార్టీలు ప్రభుత్వాలు వస్తూ పోతుంటాయి. కానీ సంఘం కోసం, సమాజం కోసం చిరస్థాయిగా నిలబడే పేరును, ఖ్యాతిని, ఆ అఖండమైన ప్రశస్తిని సంపాదించుకునే మహానుభావులు, మహనీయుల్లో తప్పకుండా ముందు వరుసలో అగ్రభాగాన ఉండేవారిలో మహాత్మా జ్యోతిబా ఫూలే ఒకరు అనే మాట మనందరం కూడా చెప్పక తప్పదు. నూట తొంభై ఏడు సంవత్సరాల కిందట జన్మించిన ఫూలే గారు ఆనాడు సమాజంలో ఉండే కుల వివక్ష, అదేవిధంగా ఇతర అసమాన అసమానతలను గ్రహించిన తర్వాత వారు ఎంచుకున్న పరిష్కార మార్గం నిజంగా కూడా తరతరాలు, ఆనాడు రెండు వందల ఏళ్ళ కింద కాదు, తరతరాలు భవిష్యత్తులో కూడా దానికి మించిన మంత్రం లేదు. విద్య ద్వారానే వికాసం వస్తుంది, వికాసం ద్వారానే సమానత్వం వస్తుంది. అల్టిమేట్గా విద్యతోనే ప్రగతి, ప్రగతితోనే అసమానతలు, కుల వివక్ష లేకుండా సమానత్వం అనేది వస్తుందనే ఒక సూత్రాన్ని గ్రహించి తన ఇంటి నుండే, ఎక్కడి నుండో కాదు, తన ఇంటి నుండే మొదలుపెట్టి సావిత్రిబాయి ఫూలే గారిని ఒక టీచర్గా తర్ఫీదునిచ్చి తను కూడా మళ్ళీ అమ్మాయిలకు కూడా విద్యా అవకాశాలు రావాలని చెప్పి సావిత్రిబాయి ఫూలే గారు, మరొక వైపు మహాత్మా జ్యోతిబా ఫూలే గారు, ఇద్దరు కూడా ఒక జంటగా భారతదేశంలోనే మరి మహారాష్ట్రలో జన్మించినప్పటికీ దేశం మొత్తానికి కూడా దేశం మొత్తానికి కూడా ఆదర్శవంతమైన ఒక కొత్త ఆలోచన విధానానికి శ్రీకారం చుట్టిన వారు మహాత్మా జ్యోతిబా ఫూలే. ఇలా ఇవాళ గర్వంగా చెప్పుకోవచ్చు, డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాల స్వాతంత్రానంతరం భారతదేశంలో మరి బలహీన వర్గాల ప్రయోజనాలు, అవి రాజకీయంగా కావచ్చు, సమాజపరంగా కావచ్చు, ఇతరత్రా కావచ్చు, వాటి కోసం కేవలం మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపెట్టిన ప్రభుత్వం తప్పకుండా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ప్రభుత్వం అని చెప్పి ఘంటాపథంగా చెప్పవచ్చు. ఇదేదో ఈ సందర్భాన్ని పురస్కరించుకొని కేసీఆర్ గారో లేదా మా పార్టీ గొప్పతనం గురించో చెప్పుకోవడానికి కాదు. ముమ్మాటికి పూలే గారు చెప్పిన విధంగానే విద్యతోనే వికాసం, వికాసంతోనే సమానత్వం, సమానత్వంతోనే ప్రగతి అనే మాట ఏదైతే ఉన్నదో దాన్ని ఆచరణలో పెట్టి చూపెట్టిన వారు కేసీఆర్ గారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి పైచిలకు గురుకుల పాఠశాలలు, బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, మైనారిటీ కావచ్చు, బలహీన వర్గాల పిల్లల కోసం వెయ్యి గురుకుల పాఠశాలలు పెట్టి, వెయ్యి ఎనిమిది గురుకుల పాఠశాలలు పెట్టి, అందులో ఒక్కో అమ్మాయి మీద ఒక్కో అబ్బాయి మీద లక్షా ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి, అంటే నెలకు పదివేల రూపాయలు ప్రభుత్వమే ఖర్చు పెట్టి వారికి అవసరమయ్యే బట్టలు, బూట్లు, పుస్తకాలు, బ్యాగులు, దుప్పట్లు, భోజనాలు మొత్తం సర్వం ప్రభుత్వమే పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని ప్రపంచంతో పోటీ పడే పౌరులుగా వారిని తయారు చేయాలి, విద్యను అద్భుతమైన నాణ్యమైన విద్యను అందించాలి అనే ఒక సమున్నత ఆశయంతో మహాత్మా జ్యోతిబా ఫూలే చూపిన మాటలో గత పదేళ్ళు కేసీఆర్ గారి ప్రభుత్వం ముందుకు నడిచింది. అందులో భాగంగా కేవలం హై స్కూల్ విద్య వరకే పరిమితం కాకుండా తదనంతరం ఉన్నత విద్యకి గ్రాడ్యుయేషన్ కావచ్చు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కావచ్చు, దానిలో కూడా మరి భారతదేశంలో బహుశా ఏ ముఖ్యమంత్రి చేయనంత గొప్పగా దాదాపు తొమ్మిది పది వేల మంది విద్యార్థులకు ఒక్కొక్కరికి ఇరవై లక్షల రూపాయల చొప్పున ఓవర్సీస్ స్కాలర్షిప్లు, బీసీ విద్యార్థులు అయితే Mahatma Jyotiba Phule overseas scholarship, S C విద్యార్థులు అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరిట ఓవర్సీస్ స్కాలర్షిప్, అదేవిధంగా మైనారిటీ విద్యార్థులైతే మౌలానా అబుల్ కలాం ఆజాద్ పేరు మీద ఓవర్సీస్ స్కాలర్షిప్, ఆఖరికి పేద బ్రాహ్మణ విద్యార్థులుంటే వారికి కూడా స్వామి వివేకానంద పేరిట పెట్టిన ఓవర్సీస్ స్కాలర్షిప్తో విద్య అందరికీ అందాలి, విద్య ద్వారా వచ్చే సమానత్వం, విద్య ద్వారా వచ్చే ప్రయోజనాలు సమాజంలోని ప్రతి ఒక్కరికి అందాలనే ఉదాత్తమైన ఆశయంతో పనిచేసిన ప్రభుత్వం తెలంగాణ తొలి ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో. విద్యకు మాత్రమే పరిమితం కాకుండా, విద్యా ఉపాధి అవకాశాల కాడికి మాత్రమే పరిమితం కాకుండా, టాటాలు బిర్లాలు మాత్రమే కాదు, తాతల నాటి కులవృత్తులు కూడా అంతే ముఖ్యమని గ్రహించిన సమాజంలోని ఒక వాస్తవికమైన పరిస్థితిని అర్థం చేసుకొని దానికి ఆచరణాత్మకమైన రూపునిచ్చిన నాయకుడు కేసీఆర్ గారు. కేసీఆర్ గారు మాతో ఎప్పుడు చెప్తా ఉండేవారు, మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాట్లాడితే మీరు స్కిల్ డెవలప్మెంట్ అంటారయ్యా, స్కిల్ డెవలప్మెంట్ అంటారు కరెక్టే, కానీ ఆల్రెడీ మన సమాజంలో డెవలప్ అయి ఉన్న స్కిల్ సంగతి ఏంది? ఇప్పుడు ఒక పద్మశాలి సోదరుడికి, ఒక నేతన్నకు కొత్తగా ఎవరో పోయి ఆయనకి అద్భుతంగా అగ్గిపెట్టెలో పట్టే చీరను తయారు చేసే నైపుణ్యాన్ని కొత్తగా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక యాదవ సోదరుడికో ఒక కుర్మ సోదరుడికో కొత్తగా నువ్వు షీప్ బ్రీడింగ్ అని చెప్పి టెక్నాలజీ పెట్టి ఏదో నేర్పించాల్సిన అవసరం లేదు. తరతరాలుగా వారు చేస్తున్న పని అది. ఈ రకంగా ఆల్రెడీ డెవలప్ అయి ఉన్న స్కిల్ ఏదైతే ఉన్నదో దాన్ని కూడా ఎట్లా నైపుణ్యంతో వాడుకొని తమ ఆర్థిక స్వావలంబనకు మనం బాటలు వేయాలి అని ఆలోచించిన నాయకుడు కేసీఆర్ గారు. అందులోంచి వచ్చినాయే చాలా పథకాలు. భారతదేశంలో ఎక్కడా లేనంతగా మన రాష్ట్రంలో ఈరోజు జీవ సంపద పెరిగింది అంటే ముమ్మాటికి దానికి కారణం కేసీఆర్ గారు. పదకొండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి యాదవ కుటుంబానికి, ప్రతి కుర్మ కుటుంబానికి ఆ జీవాలను అందించిన ఒక అద్భుతమైన ఆలోచన అందులోంచి వచ్చింది. ఇవాళ నేతన్నలు బలవన్మరణానికి పాల్పడే పరిస్థితి నుంచి నేతన్నలు చేనేత మిత్ర ద్వారా, నేతన్నకు చేయూత ద్వారా, ప్రభుత్వం ఇచ్చే ఆర్డర్ల ద్వారా నెలకు మరి ఆత్మహత్యలన్నీ పోయి బ్రహ్మాండంగా తాము సంతోషంగా తమ పిల్లా పాపతో గడిపే పరిస్థితి కేసీఆర్ గారి ప్రభుత్వం నేతన్నల జీవితాల్లో తీసుకొచ్చిన ఒక మార్పు. అదేవిధంగా ఇతర బలహీన వర్గాలకు గౌడ సోదరులకి చెట్ల పన్ను మాఫీ చేసిన, అదేవిధంగా వైన్స్లో రిజర్వేషన్లు తెచ్చినా, నీరా పాలసీ తెచ్చినా, ఓవరాల్గా మరి ఆ కులవృత్తిని ప్రోత్సహించిన దానికి కూడా తప్పకుండా కేసీఆర్ గారికి, ఆయన ప్రభుత్వానికి, ఆయన ఆలోచన విధానానికి ఒక తార్కాణం అనే మాట చెప్పక తప్పదు. అదేవిధంగా బలహీన వర్గాల్లో ఉండే ఎంబీసీలు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి మరి దానికి వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించి ప్రత్యేకంగా ఎంబీసీల కోసం కూడా పాటుపడ్డ నాయకుడు కేసీఆర్ గారు. బీసీ బంధు లాంటి పథకం పెట్టినా, దళిత బంధు లాంటి పథకం పెట్టినా సమాజంలో ఉండే కొన్ని చిన్న చిన్న అసూయలు, ఈర్ష్యా ద్వేషాల వల్ల కొంత రాజకీయంగా మీకు నష్టం జరుగుతుంది అని కొంతమంది మిత్రులు వారించినా, లేదు అవకాశం ఉన్నప్పుడు, అధికారం ఉన్నప్పుడు ఆ అధికారాన్ని బలహీన వర్గాల కోసం మనం ఉపయోగించకపోతే, వినియోగించకపోతే దానికి అర్థం లేదు అని గట్టిగా వాదించి బీసీ బంధు పెట్టినా, మైనారిటీ బంధు పెట్టినా, దళిత బంధు పెట్టినా అదొక దక్షత గల నాయకుడు, దమ్మున్న నాయకుడైన కేసీఆర్ లాంటి నాయకుడు వల్లనే సాధ్యమైంది. ఇవాళ మహాత్మా జ్యోతిబా ఫులే పేరిట కేసీఆర్ గారేమో వారి బాటలో నడిచినారు. గత పది సంవత్సరాలు రెండు వందల తొంభై ఏడు గురుకుల పాఠశాలలు బీసీల కోసం పెట్టినా, వెయ్యి ఎనిమిది గురుకుల పాఠశాలలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ పిల్లల కోసం పెట్టినా, ముప్పై మూడు డిగ్రీ కళాశాలలు, రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాలలు మరి బీసీ అమ్మాయిల కోసం, అబ్బాయిల కోసం పెట్టినా, ఇవన్నీ కూడా గత పది సంవత్సరాల్లో ఆచరణ ద్వారా మేము పూలే గారికి అర్పించిన నివాళి అని చెప్పక తప్పదు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో వారికి మేము గుర్తు చేయదలుచుకున్నాం. బీసీలకు కేవలం విద్యా ఉపాధి అవకాశాలు మాత్రమే కాకుండా రాజకీయంగా కూడా అత్యధికంగా మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో అత్యధిక సీట్లు కేటాయించిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారి నాయకత్వంలోనే మాట నేను గుర్తు చేస్తా ఉన్నా శాసనసభ ఎన్నికల్లో. అదే మాదిరిగా ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో ఉన్న పదిహేడు స్థానాలకు గాను ఇవాళ ఐదు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ సీట్లు పక్కన పెడితే పదిహేడులో పన్నెండు మిగిలితే ఆ పన్నెండులో ఆరు సీట్లు ఇవాళ అంటే ఫిఫ్టీ పర్సెంట్ బలహీన వర్గాలకు బీసీలకు కేటాయించిన ఒకే ఒక్క పార్టీ బీఆర్ఎస్ పార్టీ. సికింద్రాబాద్లో పద్మారావు గౌడ్ కావచ్చు, జహీరాబాద్లో గాలి అనిల్ కుమార్ గారు కావచ్చు, నిజామాబాద్లో బాజిరెడ్డి గోవర్ధన్ గారు కావచ్చు, హైదరాబాద్లో గడ్డం శ్రీనివాస్ యాదవ్ కావచ్చు, చేవెళ్లలో కాసాని జ్ఞానేశ్వర్ గారు కావచ్చు, భువనగిరిలో సీనియర్ నాయకుడు క్యామ మల్లేష్ గారు కావచ్చు. ఈ ఆరుగురికి కూడా ఇవాళ బలహీన వర్గాల అభ్యర్థులకు పెద్దపీట వేసి ఉన్న అవకాశాల్లో పన్నెండు సీట్లలో ఆరు అంటే పై పదిహేడులో ఐదు ఎస్సీ ఎస్టీ పోతే మిగిలిన పన్నెండు పన్నెండులో యాభై శాతం ఈరోజు బీసీలకు కేటాయించిన ఒకే ఒక్క పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అంటే కేవలం మాటలకు మాత్రమే కాకుండా చేతల్లో కూడా, ఆచరణలో కూడా తన చిత్తశుద్ధిని, నిబద్ధతను చాటుకున్నది బలహీన వర్గాల సంక్షేమం పట్ల, వారి ఉన్నతి పట్ల, రాజకీయంగా వారికి కల్పించాల్సిన అవకాశాల పట్ల కేసీఆర్ గారి నాయకత్వంలోని బీఆర్ఎస్ పార్టీ. ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఒకటే, మీరు బీసీ డిక్లరేషన్ పేరిట కామారెడ్డిలో సిద్ధరామయ్య గారు, కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారిని ముఖ్య అతిథిగా పెట్టి కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పేరిట మీరు ప్రకటనలు, ఓట్లు రాబట్టుకోవడానికి ప్రకటనలు గుప్పించినారు. ఆ ప్రకటనలో ఈ రోజు వరకు నూట ఇరవై రోజులు గడిచిపోయినా ఒక్కటంటే ఒక్కటి కూడా అమలుకు నోచుకోలేదు. మీరు చెప్పారు మహాత్మా జ్యోతిబా ఫూలే పేరిట బీసీ సబ్ ప్లాన్ తెస్తాము, బీసీ సబ్ ప్లాన్ తీసుకొస్తాము, బడ్జెట్లో ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్ల రూపాయలు కేటాయిస్తాం బీసీ వెల్ఫేర్ కోసం, మొత్తం ఐదేళ్లలో లక్ష కోట్లు తీసుకొస్తాము, ఖర్చు పెడతాము అనే మాట కాంగ్రెస్ పార్టీ చెప్పింది. మరి మొన్న ఓటాన్ అకౌంట్ పెట్టినారు, అందులో డబ్బులు కేటాయించలేదు. మీరు చెప్పినట్టు ఇరవై వేల కోట్లు కేటాయించలేదు. ఫుల్ బడ్జెట్ పెడతామన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత అందులో మాట నిలుపుకోవాలని చెప్పి శాసనసభ సమావేశాల్లో బీసీ సబ్ ప్లాన్ ఖచ్చితంగా పెట్టాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు మీరు మాట ఇచ్చినారు బీసీ డిక్లరేషన్లో, బీసీ సబ్ ప్లాన్ పెడతాం, లక్ష కోట్లు కేటాయిస్తామన్నారు. దాంతోపాటు ఎంబీసీలకు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్కు ప్రత్యేక మంత్రిత్వ శాఖ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఆ మాట కూడా నిలుపుకోవాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ప్రతి మండల కేంద్రంలో బీసీలకు సర్వ సదుపాయాలతో చక్కటి ఆధునికమైన గురుకులాలు కూడా నిర్మాణం చేస్తామన్నారు. ఆల్రెడీ గురుకులాలు కేసీఆర్ గారు పెట్టినారు, అవి తాత్కాలిక ఆవాసాల్లో కొనసాగుతుండవచ్చు. పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తామని మీరు మాట ఇచ్చినారు, దాన్ని కూడా నిలుపుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదే మాదిరిగా మహాత్మా జ్యోతిబా ఫూలే విగ్రహం, కేసీఆర్ గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క నూట ఇరవై ఐదు ఫీట్ల ప్రపంచంలోనే అతిపెద్దదైన అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసింది కేసీఆర్ గారు, కేసీఆర్ ప్రభుత్వం. నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు కూడా ఆలోచించి ఈ నూట తొంభై ఏడవ జయంతి ఫూలే గారిది, మరి రెండు వందల జయంతి కల్లా కనీసం రాబోయే మూడేళ్లలో ఒక సమున్నతమైన పూలే విగ్రహాన్ని కూడా మన రాష్ట్రంలో మీకు నచ్చిన ప్రదేశంలో మీరు ఎక్కడ పెట్టదలుచుకుంటే అక్కడ ఒక సమున్నతమైన విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలి. మా నాయకురాలు కవిత గారు ఇప్పటికే పలు పర్యాయాలు అసెంబ్లీలోనే ఏర్పాటు చేయాలని చెప్పి కూడా డిమాండ్ కూడా చేసినారు. ఇందిరా పార్క్ దగ్గర అందరు కలిసి దీక్షలు కూడా చేసినారు. కానీ ఈ మంచి సమున్నతమైన సందర్భ ఔచిత్యం కూడా ఉంది కాబట్టి రెండు వందల జయంతి కూడా రాబోయే మూడేళ్లలో రాబోతా ఉన్నది కాబట్టి మరి మహాత్ముడు జ్యోతిబా పూలే గారి విగ్రహాన్ని కూడా మంచి బ్రహ్మాండమైన విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఇంకా మీరు చాలా చెప్పినారు బీసీ డిక్లరేషన్లో, కానీ మాటలకే పరిమితం కాకుండా చేతల్లో కూడా బలహీన వర్గాల పట్ల మీ ఆలోచన ఆచరణలోకి రావాలని తప్పకుండా జ్యోతిబా ఫూలే గారు ప్రవచించిన విధంగా విద్య ద్వారానే వికాసం, వికాసం ద్వారానే సమానత్వం, సమానత్వం ద్వారానే స్వావలంబన అనే ఆలోచన ఏదైతే ఉందో అద్భుతమైన ఆలోచన, అది గొప్ప పరిణితితో కూడిన ఆలోచన విధానం. రెండు వందల ఏళ్ళ కింద ఆనాడు అప్పుడుండే సమాజ సామాజిక స్థితిగతులను అధ్యయనం చేసిన తర్వాత వారు చెప్పిన మాట, దాన్ని ఆచరణలోకి రావాలి అంటే అటు పత్రికలు, మీడియా, ఇటు రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ అందరం కూడా. లక్ష్మయ్య గారు ఒక మాట అన్నారు, ఎవరు ఏ మతంలో పుట్టాలి, ఏ దేశంలో పుట్టాలి, ఏ రాష్ట్రంలో పుట్టాలి, ఏ ఊరిలో పుట్టాలి, ఏ కులంలో పుట్టాలి వారు నిర్ణయించుకొని రారు. ఇది భగవంతుడి అనుగ్రహం, భగవంతుడు ఎట్లా నిర్ణయిస్తే అట్లా జరిగే పరిస్థితి. మరి కాకపోతే అవకాశాల కల్పన మాత్రం మన చేతిలో ఉండే పని. ఎవరు ఏ ఇంట్లో పుట్టాలి, ఏ కులంలో పుట్టాలి అనేది మన చేతుల్లో లేకపోయినప్పటికీ అవకాశాల కల్పన, ఉపాధి కల్పన, అందరికీ సమాన హక్కులు, ఇది మాత్రం ప్రభుత్వాలు సమాజం చేతుల్లో ఉండే ఒక అవకాశం. కాబట్టి దాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకుని ముందుకు పోయే క్రమంలో ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా మేము ప్రభుత్వం ముందు నిర్దిష్టంగా పెడుతున్న ప్రతిపాదనలు వారు ముందుకు రావాలని, సదృదయంతో స్వీకరించాలని. మరి అదే మాదిరిగా ఈరోజు పండుగ జరుపుకుంటున్న మా మైనారిటీ, ముస్లిం మైనారిటీ సోదరులందరికీ కూడా మళ్ళొకసారి హృదయపూర్వకంగా వారికి రంజాన్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, నమస్కారాలు.